అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వారికి రేపు పండగ సందర్భంగా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఎంత వేస్తారనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి, దయచేసి చివరిదాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్ the same time వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, కింద కమెంట్ చేయండి. ఏ కామెంట్ చేసినా నేను దానికి రిప్లై ఇస్తాను. మీ డౌట్ ఏదైనా ఏ పథకం గురించి అయినా కమెంట్ చేయండి, దానికి రిప్లై ఇస్తాను. ఓకే, రేపు వరద ప్రభావిత ప్రాంతాల్లో వీరికైతే ఈ యొక్క 10,000 రూపాయల ఆర్థిక సాయం అయితే వేయాలని ప్రభుత్వం అయితే చూస్తుంది అనమాట. సో ఎవరైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో, ముంపు ప్రాంతాల్లో, అలాగే ఇల్లు కోల్పోయారో, అలాగే గేదెలు, కోళ్ళు ఎవరైతే ఈ కోల్పోయిన వాళ్ళు ఉన్నారో, అలాగే వరద ప్రాంతాల్లో ఉండి జీవనం చేస్తున్నారో వారందరి డీటెయిల్స్ అయితే తీసుకోవడం జరిగింది. వారందరికీ కూడా 10,000 రూపాయలు వేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఒక సెక్షన్ వేసేసారు. ఇప్పుడు ఇంకో కొంతమందికి అయితే రేపు అయితే పండగ సందర్భంగా వేస్తున్నారనమాట. సో ఎలాగో బ్యాంకుల్లో పడతాయి కనుక ఫోన్పే ద్వారానో ఏటీఎం ద్వారానో మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యరు. ఎవరైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నారో వారికి ఆర్థిక సహాయం అందించాలని అటు కేంద్రం నుంచి నిధులు, ఇటు సినిమా హీరోలు, అటు ఉద్యోగులు, అలాగే కొంతమంది పారిశ్రామికవేత్తలు కూడా ప్రభుత్వాలకి విరాళాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎంతమందికి ఏమి ఇచ్చినా వాళ్ళకి ఆహారము, నీళ్లు, చంటి పిల్లలకి పాలు కూడా ఉండాలి కనుక, కొంతమంది గర్భవతులు ఉన్నారు, వాళ్ళకి చక్కగా హాస్పిటల్ ఇవన్నీ ఉండాలి కనుక ఈ డబ్బులు అయితే వారి ఖాతాలు అయితే వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఒక్కసారి వేస్తారు. సో ఏరియాల వైజ్గా వేస్తున్నారు కనుక ఎవరు కూడా దయచేసి కంగారు పడద్దు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఖచ్చితంగా ఇవాళ డబ్బులు పడుతున్నాయి, రేపు కూడా పడతాయి, ఎల్లుండి కూడా పడతాయి. ఈ వరద ప్రభావిత ప్రాంతం తగ్గిన తర్వాత మరలా ఎవరైతే నష్టపోయారో వారందరూ కూడా ఆ నష్టం డబ్బులు కూడా వేయడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.